భాష. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి ఐదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను కమిషన్ బేస్ మీద అయితే వర్క్ వర్క్ అయితే చేస్తున్నాను. నా సొంత పని అంటూ ఏమీ లేవు. ప్రతి ఒక్కటి నేను బండి చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరికి నేను వచ్చిన వాళ్ళకు కూడా, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు నేను చాలా పనులు అంటే చాలా వాళ్ళు అయితే పంపుతాను. మా వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక మీకు ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో పెడుతున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Petrol version automatic, petrol version automatic. Reading వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్. స్టెప్నీ టైర్ వచ్చేసి ఇంతవరకు అన్యూజ్డ్, యూజ్ అయితే కాలేదు. రెండు రెండు టైర్లు వచ్చేసి సీల్ టైర్లు అయితే ఉన్నాయి. రెండు టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కాంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్తో పాటు డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. బండి చాలా అంటే చాలా బాగుంది. Honda Amaze VX రెండు వేల పదహారు మూడో నెల సింగిల్ ఓనర్, వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రేటింగ్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు ఒరిజినల్ రేటింగ్. కలర్ వచ్చేసి చెర్రీ కలర్. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. నేను ఇక్కడ ఎన్ఓసి ఇన్వాయిస్ ఇస్తాను, ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మాకు డెలివరీ అయితే ఇస్తారు. ఫుల్ పేమెంట్ మీరు చేస్తే మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను డెలివరీ తీసుకుని కంటైనర్ అంటే కంటైనర్, బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపుతాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. Honda Amaze VX రెండు వేల పదహారు మూడో నెల సింగిల్ ఓనర్, వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చేసి ఆటోమేటిక్ పెట్రోల్ వర్షన్. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ రోజు ఐదో తారీఖు, మార్చి ఐదో తారీఖు. సరే ఫ్రెండ్స్, ఈ వెహికల్ ఇంట్రెస్ట్ వాళ్ళు నాకు ఫోన్ చేసిన అంటే వెహికల్ గురించి ఇంకా క్లారిటీ అయితే మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. మొత్తం నేను డోర్లు, డిక్కీ, ఎంట్రీలు, అవుట్లుక్ మొత్తం నీట్గా నిదానం చూపిస్తాను. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది, ఎక్కడ ఆయిల్ చమ్మని లేదు. బండి చాలా అంటే చాలా బాగుంది. Honda Amaze రెండు వేల పదహారు VX రెండు వేల పదహారు మూడో నెల ప్రైస్ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. సరే ఫ్రెండ్స్, ఒకసారి మీ వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. కలర్ వచ్చేసి మెరూన్ రెడ్. ఒకసారి నేను ఇంజన్ చూపిస్తాను చూడండి. ఫ్రంట్లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఆప్రాన్స్, నాన్ యాక్సిడెంట్ వెహికల్, మొత్తం bumper to bumper original, petrol version, radiator పట్టి మొత్తం షీల్డ్ ఉంది. ఇక్కడ ఆయిల్ చమ్మ అనేది లేదు.
అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇక్కడ రస్టింగ్ అనేది కూడా లేదు. మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్లో అయితే పెట్టడం అనేది జరుగుతుంది ప్రతి ఒక్క వెహికల్. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. స్టీరింగ్ కంట్రోల్, డెబ్బై ఐదు వేలు ఒరిజినల్ రీడింగ్. గేర్లు వచ్చేసి ఆటోమేటిక్, కంపెనీ మ్యూజిక్ ప్లేయరు, మొత్తం ఏసీ ఇవన్నీ వర్కింగ్లో అయితే ఉన్నాయి. నాలుగు power window, power steering, central system, A C, music player ఇవన్నీ వచ్చేసి వర్కింగ్లో అయితే ఉన్నాయి. ఇక్కడ రస్టింగ్ అనేది లేదు. రెండు టైర్లు వచ్చేసి థర్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి back side. Honda Amaze V X stepney వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. మొత్తం షీల్డ్ ఉంది డిక్కీలో కూడా. ఇక్కడ ఇక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు.